హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నేను మా చెట్లన్నీ చూపిస్తున్నాను. గార్డియన్ గార్డియన్ చూపిస్తున్నాను. ఫస్ట్ బొప్పాస్కాయలు చూపిస్తున్నాను చూడండి. బొప్పాస్కాయలు ఎంత తాజాగా ఉన్నాయో చూడండి. ఇది ఒక బొప్పాస్కాయ చెట్టు. అండ్ ఇంకోటి చూపిస్తాను చూపిస్తాను ఫ్రెండ్స్, ఓపిక్గా చూడండి, లైక్ కొట్టండి. ఇదిగోండి, ఇదో బొప్పాస్కాయ చెట్టు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వీటియే నేను షార్ట్ లాగా పెట్టాను. ఈ మా చెట్టు కాయలే ఇప్పుడే కోసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక పూల చెట్టు ఫ్రెండ్స్. దూరం వెళ్ళి దూరం వెళ్ళి ఆపుకుంటూ చూపి. ఇది ఓన్లీ వర్షాకాలం మాత్రమే పండిద్ది. ఈ పూల చెట్టు అనేది వర్షాకాలం మాత్రమే పూసిద్ది. ఈ పూలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో.
ఇరికిపోయింది.
ఊరికినే ఇరుగుతాయా, ఇలా పెడితే చాలు, ఇది ఊరికినే బతికిద్ది. మొక్క కొమ్మ అనేదే బతికిద్ది, మొక్క తీసుకెళ్ళి పెట్టాల్సిన అవసరం లేదు దీని గురించి. ఇవి చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. ఓకేనా ఫ్రెండ్స్, రండి. తర్వాత వచ్చి బెల్లగన్నేరు. బెల్లగన్నేరు అంటారు కదా, దగ్గరపల్లి తీసుకురా. ఇది ఒక బెల్లగన్నేరు చెట్టు, వైట్
ఇంకో వైట్.
చూసారా, వైట్ చూడండి ఫ్రెండ్స్. ఇది ఏమను గులాబీ రంగు గన్నేరు పువ్వు. ఇది ఇది అందరిళ్ళలో ఉండేది. నేను వీటిని మాత్రమే ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇవి పూజకు పెట్టుకుంటాను పూలు. ఇవి ఇవి ఒకటి. ఇంకో చెట్లు చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, నిమ్మ చెట్టు. ఇది మాది కాదు, పక్కన వాళ్ళది, పక్కన తాతయ్య అంకుల్ వాళ్ళది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి. మన చెట్టు కూడా ఉంది, మనకే ఉంది నిమ్మ చెట్టు, అది నేను చూపిస్తాను. కాకపోతే ఇది గోడ పక్కన ఉందని చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ముద్ద ముద్ద మల్లి. అంటే ముద్ద మల్లి అంటే మన అరిచేయి అంత ఎలడుపును ఉండిద్ది ఈ మల్లె పువ్వు. వారానికి ఒక్క పువ్వు వచ్చిద్ది. ఎంత ముద్దగా ఉండిద్ది అంటే ఒక గులాబీ లాగా ఉండిద్ది, మల్లె పువ్వే గులాబీ లాగా ఉండిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ముద్ద గులాబీ. ఇక మందార పూలు నేనే కొట్టేసాను రాగానే, అసలు బాగా గుంపుగా ఉండేయని కొట్టి పడేసాను. వేరే చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇది పూల మొక్క చూసారా. దీనికి కాయలు వస్తాయి కానీ నేను వేసాను, కానీ వేసినా కానీ ఏమీ ఉపయోగం లేదు, రాలేదు. కొమ్మలు బతుకుతాయి, ఇవి కూడా కొమ్మలు బతుకుతాయి. నేను పెట్టాను ఆల్రెడీ, బతికినాయి కూడా. ఇది కొమ్మలు బతుకుతాయి. ఇదేమో మన మల్లి చెట్టు. ఇదేం తెల్ల గులాబీ మొగ్గ వచ్చింది చూసారా, తెల్ల గులాబీ అండి. ఇది పింక్ లాగా వచ్చింది కానీ మొగ్గ వైట్ పింక్ కలిపితే వచ్చే గులాబీ అనమాట. ఇది తెల్ల గులాబీ. దీని పువ్వు, దీనికి పూలు వచ్చిన సారి ఈసారి వీడియో పెట్టి చూపిస్తాను. ఇక ఇదంతా మల్లి చెట్లే. ఇలా రండి, ఇలా రండి. ఇదిగోండి, ఇదేమో నూరు వరహాల పూలు, ఇదేమో నూరు వరహాల పూలు.
అటు చూపించరా. అదే మన డ్రాగన్ ఫ్రూట్స్ నేను ఆల్రెడీ పెట్టాను. ఇది మల్లి చెట్టు. ఓకేనా ఫ్రెండ్స్, రండి చూడండి. ఇది పింక్ గులాబీ. అలాగే ఇదిగో మల్లెపూలు చూపించరా, మల్లెపూలు చూపించు. వారికి ఆ చివరి నుంచి ఈ చివరికి ఉండే ఫ్రెండ్స్ పూలు అనేది ఇటు చూపించము. ఆ చివరి నుంచి ఇక్కడ దాకా మల్లెపూలే ఉంటాయి వారికి. అండ్ అలాగే ఇవన్నీ నూరు వరహార పూలే, ఇవన్నీ నూరు వరహార పూలేను. ఇదేమోను బెల్లగన్నేరు. ఇందాక నేను రెక్క పూలు చూపించాను కదా, ఇదే ముద్ద అనమాట. అది కేవలం నాలుగు రెక్కలు ఉంటాయి. ఇదే ముద్ద, ఇలా ముద్ద పూలు ఇవి. ఇవి ఇంకా నీళ్లు లేక ఇట్లా ఉన్నాయి కానీ ఈ ఎండకి లేకపోతే ఇంకా ఒత్తుగా ముద్దగా ఉంటాయి అన్నమాట.
ఇంకోండి కోస్తున్నా.
తీసుకురా. చూడండి ఫ్రెండ్స్,
మా
ఇది ఒక నూరు వరహాలు. అక్కడ ఒక కలర్ ఉంది నూరు వరహాలు, అటు చూపించినాను. అక్కడ ఒక కలర్ ఉంది, అది నూరు వరహాల పూలే. ఇది కూడా ఇదే నూరు వరహాలు అంటారు వీటిని. అంటే వంద పైన ఉంటాయని, ఒక్క గుత్తే వంద పైన ఉంటాయని చూపిస్తారు. ఇవి నోములు నోసేటప్పుడు పూజలు చేసేటప్పుడు బాగా పెడతారు, దేవుడికి ఇష్టమని. ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఏమను స్కై బ్లూ, స్కై బ్లూ చామించి. ఆపేసి అదే చూపిద్దాం ఆనందమైంది. చూడండి ఫ్రెండ్స్, ఇది మన మనది మన నిమ్మ చెట్టు. దీని ఇది పచ్చడికాయ ఫ్రెండ్స్. మూడు వందల అరవై ఐదు రోజులు నిమ్మకాయలు కాసి వస్తానే ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు కాసింది ఈ చెట్టు. చూసారు, గుత్తులు గుత్తులుగా ఉండే కాయలు. వర్షానికి సరిగ్గా లేక ఇగోండి, అయినా సరే మన చెట్టు ఎక్కడా డ్యామేజ్ అవ్వలేదు, బాగానే వచ్చినాయి కాయలు అనేవి. ఇదిగోండి కాయలు అనేవి బాగానే వచ్చినాయి. అండ్ అలాగే శివుడికి ఇష్టమైన ఎంతో ఇష్టమైన పూలు
శంకు పూలు కూడా ఉన్నాయి.
ఇవి చూడండి, శివుడికి ఎంతో ఇష్టం అంటారు ఈ వైట్ పూలు. మాకెళ్ళి
ఎల్లో
సారీ ఫ్రెండ్స్, ఎల్లో పూలు. చూసారా ఎంత బాగున్నాయో. అండ్ అలాగే ఇదిగో మెట్ల మీద ఇలా పెట్టుకున్నాను అనమాట నేను ముళ్ళ చెట్లు, పిల్లలు ఎక్కకుండా ఉంటారులే అని పెట్టాను.
ఇదిగో పూలు వచ్చినాయి ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, మీకు ఎక్కడ చూపించను పువ్వు నేను ఒకటి చూపిస్తున్నాను. అంటే చాలా సార్లు చూసారేమో, మా ఏరియాలో నా దగ్గరే ఉంది అది. అలాంటిది నేను చూపిస్తున్నాను. అంటే ఫంక్షన్లప్పుడు మనం ప్లాస్టిక్ పూలు చూసింటాము. ఇదేమన్నా ఒరిజినల్, ఈ ఎండకు వడిలింది కానీ ఒరిజినల్ అనమాట.
అదిగో అదిగో తెలుస్తుంది మెల్లిగా.
ఒరిజినల్ ఇరవై రోజులు ఉండిద్ది ఈ పువ్వు ఇలాగే చట్నీ ఇరవై రోజులు ఉండిద్ది.
మళ్ళీ వడిలిపోయి మళ్ళీ ఎండేసినప్పుడు వచ్చిద్ది.
ఇదిగోండి, ఎండేసి పొద్దున పొట్టాలు వచ్చిద్ది, సాయంత్రానికి ఇలా ముడుచుకుపోయిద్ది, మళ్ళీ పొద్దున పొట్టాలు ఇలా అయిపోయిద్ది.
చూసారా ఫ్రెండ్స్, ఒరిజినల్ పువ్వు ఇది, ప్లాస్టిక్ది కాదు.
శంకు పూలు.
ఇగోండి మన పరమశివుడికి ఎంతో ఇష్టమైన శంకు పూలు. మా నేను వీటిని అప్పుడప్పుడు వేడి నీళ్ళల్లో మరగబెట్టుకుని కూడా తాగుతూ ఉంటాను శంకు పూలు ఫ్రెండ్స్. ఇది పింక్ గులాబీ, మీకు చూపించాను ఆల్రెడీ. ఇవేం శంకు పూలు అన్నమాట.
రెడ్ కూడా వచ్చేది ఒక్కొక్కసారి.
చూసారా ఫ్రెండ్స్, అవి ఇది నాకు బాగా ఇష్టమైంది. ఇది నాకు ఎంతో ఇష్టమైన చెట్టు, అన్నిటిలో కన్నా ఇది నాకు బాగా ఇష్టం. దీన్ని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను.
మళ్ళీ రోజు నీళ్ళు పోస్తాం.
చూసారా ఫ్రెండ్స్, ఇది ఒక గులాబీ,
ఇది వైట్ ఎల్లోని వచ్చిద్ది.
పింక్,
ఇది కూడా పింకేనా?
కలబంద, కలబంద, పుచ్చకాయ, పుచ్చకాయ చెట్టు మేమే పెట్టింది కాదు అది, నేను అలా పడేస్తే అదే మొలిసింది.
అదే మలుసు.
అండ్ మన డ్రాగన్. ఓకేనా ఫ్రెండ్స్, కనకాంబరాల మొక్కలు కూడా ఇక్కడే ఉన్నాయి. అసలు నేను నెల రోజులు లేకపోతే చెట్లు చెట్టులాగా లేవు, నెల రోజులు లేకపోతే చెట్లు చెట్టులాగా. చూసారు కదా మా గార్డెన్ ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.